కారుణ్యరూపుడు గరళకంఠుడు నాదప్రియుడు నాగభూషణుండు చల్లదనము పంచుతాడులే చంద్రశేఖరుండు. కారుణ్యరూపుడు గరళకంఠుడు. మీను చూస్తివా మిన్నాగులు నగలవోలె నిన్ను చుట్టులు గంధమలరుదామన్నా చితాభస్మరేఖలు తలను దువ్వుదామంటే జడల కట్టలు పోనీ అని పోదామంటే శిరముపై తడుల చిత్తడులు సుధల ధారలు. కారుణ్యరూపుడు గరళకంఠుడు. చిత్తమందున శివుని చిద్విలాసలీలలు సవతి గంగ సరాగాల మాలలు అర్ధనారి అలకలు అసితోషు గెలుపులు చెంతనున్న నన్ను చేరదీయవా పాలించవా పరమేశ్వర పశుపతినాథ. పరాకు ఏన పడతి అపర్ణ వేగని విరహాల వెల్లువలో విరుల విల్లుల వందనాల చందనాల వరాల జల్లుల తొలకరి చినుకుల తుళ్ళు తణుకుల మెరుపు తీగల కళాకృతిల మౌనవాల పినాక పాణి పరీక్ష నెగ్గి పినాక పాణి పరీక్ష నెగ్గి పెళ్ళి ఆడగిరి బాల పెళ్ళి ఆడగిరి బాల. కారుణ్యరూపుడు గరళకంఠుడు.